అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. పొత్తు ధర్మానికి కట్టుబడి వ్యవహరించడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. దీనికి చాలా అనుభవం ఉండాలి, పొత్తు పట్ల బాధ్యత ఉండాలి, ప్రజల పట్ల కూడా బాధ్యత ఉండాలి. ఒక రాజకీయ పార్టీల మధ్య బంధం ఉంటే సరిపోదు, ప్రజల పట్ల కూడా బాధ్యత ఉండాలి. ఎందుకు ప్రజల పట్ల బాధ్యత ఉండాలి అని నేను అంటున్నానంటే, 2024 ఎన్నికలకి తెలుగుదేశం పార్టీ janasena పొత్తు అనేది రెండు పార్టీలు కోరుకున్నది కాదు, ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్నారు. తెలుగుదేశం janasena కలిస్తేనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించగలము అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలే కోరుకున్నారు, ఈ రెండు పార్టీల మధ్య పొత్తు ఉండాలి అని. అయితే నిన్న పిఠాపురం janasena ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నాగబాబు గారు మాట్లాడినటువంటి మాటల్ని వాస్తవంగా చెప్పాలంటే పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఆయన అన్నది ఏంటంటే, నేను ఒకటికి రెండు సార్లు ఆ వీడియో చూశాను. పిఠాపురం టికెట్ కన్ఫామ్ అయిన తర్వాత pavankalyan గారికి మమ్మల్ని కొంతమందిని పనిచేయమని ఇక్కడికి పంపించారు. అప్పటికే pavankalyan గారి విజయం కన్ఫామ్ అయిపోయింది. కాకపోతే ఆయన విజయంలో మేము భాగస్వాములు అయ్యే విధంగా మమ్మల్ని ఆయన గౌరవించుకున్నాడు. అది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన విజయానికి మాలో కానీ ఇంకెవరన్నా కానీ మేమే బాధ్యత తీసుకున్నాము, మా భాగస్వామ్యం ఉంది అని ఎవరన్నా అనుకుంటే అది వాళ్ళ కర్మ అన్నాడు. మాలో ఎవరైనా అని ఉంటే అంతవరకు ఓకే, ఇంకెవరైనా అని కూడా అన్నాడు ఆయన. అది పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుక కాబట్టి వాళ్ళ పార్టీ కార్యకర్తలను ఉత్తేజపరచుకోవడం కోసం వాళ్ళు ఏం మాట్లాడుకున్నా ఎవ్వరికీ అసలుకి సంబంధమే లేదు. అది వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం, అసలు ఎవరికీ సంబంధం లేదు. ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, మేమే తెలుగుదేశం పార్టీని గెలిపించాము, మేము లేకపోతే chandrababunaidu లేడు అని అనుకున్నా కానీ ఇక్కడ ఎవరూ పట్టించుకోవాల్సినటువంటి విషయం కాదు. కాకపోతే ఈ పొత్తు అనేది ప్రజలకు సంబంధించినటువంటి పొత్తు. ఈ పొత్తులో ఎవరు గీత దాటితే వాళ్ళని ప్రజలు ఖచ్చితంగా సత్కరిస్తారు. సమయం వచ్చినప్పుడు దానికి అనుగుణంగానే సత్కరిస్తారు. కాబట్టి ప్రజల పట్ల బాధ్యతతో కూడా ఈరోజు వ్యవహరించాల్సినటువంటి అవసరం ఈ రెండు పార్టీలకు ఉంది. chandrababunaidu గారి వరకు, తెలుగుదేశం పార్టీ వరకు తీసుకుంటే pavankalyan గారికి ఏ స్థాయిలో గౌరవం ఇవ్వాలి, ఏ స్థాయిలో ఆయన ఉపయోగించుకోవాలి, ఏ స్థాయిలో బాధ్యతలు ఆయనకి ఇవ్వాలి అనేది స్పష్టంగా ఒక రూట్ మ్యాప్ ఉంది. అనేక సందర్భాల్లో నారా లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి, ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి అని ఈ మధ్య కొంత డిమాండ్ వచ్చింది. తెలుగుదేశం పార్టీ వెంటనే స్పందించింది, దాన్ని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కేసింది. కొంతమంది నాయకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. నాలాంటి వాళ్ళు కూడా డిప్యూటీ సీఎం ఏంది, ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేసినాము.
అయితే పార్టీ అధిష్టానం ఆ వ్యవహారం పట్ల కఠినంగా వ్యవహరించింది. ఆ వాయిస్ని ఎక్కడ కంట్రోల్ చేయాలో అక్కడ కంట్రోల్ చేసేసింది. అంటే తెలుగుదేశం పార్టీ పొత్తుకి కట్టుబడి ఉన్నట్టే. ఎందుకని ఇక్కడ చెప్తున్నానంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క రాజకీయ అనుభవం, 4 దశాబ్దాల రాజకీయ అనుభవం కలిగినటువంటి నాయకుడు తెలుగుదేశం పార్టీలో ఉండబట్టి. ఇక రెండో విషయం చెప్తాను నేను. వర్మకి ఎమ్మెల్సీ టికెట్ ఎందుకు ఇవ్వలేదు, ఎమ్మెల్సీ అవకాశం ఎందుకు కల్పించలేదు? పిఠాపురంలో సీటు త్యాగం చేశాడు కదా ఆయన, ఆయనకి ఎందుకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వలేదు అనేది చాలామందికి ఇప్పటికీ అర్థం కానటువంటి విషయం. నా వంతుగా నేను కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పుడు మీకు chandrababunaidu గారిలో గొప్ప వ్యక్తిత్వం కనపడుతుంది, రాజనీతి కనిపిస్తుంది. మీరు అందరూ ఆశించినట్టుగానే తెలుగుదేశం పార్టీకి కూడా ఆయనకి సముచిత స్థానం ఇవ్వాలి, ఆయనకి గుర్తింపు ఇవ్వాలి అనేది ఉంటుంది తెలుగుదేశం పార్టీకి కూడా. లేదు అని మనం అనుకోవడానికి లేదు. ఒకవేళ వర్మ గారికి కానీ ఎమ్మెల్సీ ఇస్తే ఆయన అక్కడ పవర్ని షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు, తప్పకుండా చేస్తాడు. అంటే దాని ఉద్దేశం ఏంటి? pavankalyan గారి స్థాయిని తగ్గించినట్టుగా అవుతుందేమో. నేను తగ్గించినట్టు అవుతుంది అనట్లేదు, తగ్గించినట్టు అవుతుంది ఏమో అని చెప్పి chandrababunaidu గారు భావించి ఉండవచ్చు. పిఠాపురంలోనే ఆయన కూడా కొన్ని కార్యక్రమాలకు అటెండ్ అవుతాడు వర్మ గారు. ఒకవేళ pavankalyan గారికి చెప్పకుండా కొన్ని కార్యక్రమాలను ఆయన సొంతంగా చేసే అవకాశం ఉంటుంది, అధికారులని పని చేయించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా pavankalyan గారికి కంటిలో నలకవుతాడేమో అని భావించి ఈ పొత్తు ధర్మానికి కట్టుబడి chandrababunaidu గారు వర్మని ఏ విధంగా సర్ది చెప్పాలో ఆ విధంగా సర్ది చెప్పి ఆయన బుజ్జగించి ఉంటాడు అనేది నా అభిప్రాయం. ఇది స్పష్టం, మీరు ఏ విధంగా ఆలోచించుకున్నా ఇదే జరిగి ఉంటుంది. నా రాజకీయ అనుభవం మీద మీకు చెప్తున్నా నేను. అంటే ఇక్కడ ఏంటి, తెలుగుదేశం పార్టీ pavankalyan గారికి కనీసం ఎదురుగా ఎవరిని కూడా నిలబెట్టడానికి సిద్ధంగా లేదు అంటే పొత్తు ధర్మానికి కట్టుబడి ఉంది అని. ఇంకొక విషయం చెప్తాను. మొన్న ఈ మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు pavankalyan గారిని ఉద్దేశించి చులకనగా ఒక మాట అన్నాడు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆల్మోస్ట్ ఆల్ 80% కొంత అసహనంతోనే ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం మీద, కార్యకర్తలకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనే అంశం మీద చాలా అసహనంతో ఉన్నారు. chandrababunaidu గారి మీద ఆగ్రహంతో కూడా ఉన్నారు. వెంటనే స్పందించిందండి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, ఒక్క తాటి మీద వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మాటల్ని ఖండించింది.
నారా లోకేష్ గారిని అంటేనో chandrababunaidu గారిని అంటేనో కాదు, pavankalyan గారిని అంటే మేము ఊరుకుంటామా అని చెప్పి ఒక్క తాటి మీద ఎగసపడింది. వాస్తవం చెప్పాలంటే ఇది పొత్తు ధర్మం అనేది. నేను జనసేనని ఎక్కడ తప్పు పట్టట్లేదండి. మీ గౌరవాన్ని కూడా మీరు నిలబెట్టుకోవాలి. నాయకులు మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించుకోవాలి. మొన్న నాదెండ్ల మనోహర్ గారు ఏదో ఒక మాట అన్నాడు, నాగబాబు గారు ఒక మాట అన్నారు. pavankalyan గారి గురించి ప్రజలకు అందరికీ తెలుసు, ఆయన కష్టాల్లో ఆదుకునేటటువంటి వ్యక్తి. ఆయన ఒకవేళ కొన్ని సందర్భాల్లో ఏదైనా మాట్లాడినా దానికి ఒక అర్థం ఉంటుంది, మనమేం కాదనలేము. కానీ ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఇలాంటి వాళ్ళు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. మొత్తం మీద తెలుగుదేశం పార్టీ అభిమానులకి నేను విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, అక్కడ పెద్ద ఆయన ఉన్నాడు, మన వ్యవహారం అనేది ఆయనకు మచ్చ తేకూడదు. ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడే అవకాశం తెలుగుదేశం పార్టీలో లేదు. ప్రతి విషయాన్ని కూటమి పార్టీ పెద్దలు ఒకసారి పరిశీలించుకుంటారు. ఏదన్నా నాగబాబు గారు తప్పుగా మాట్లాడి ఉంటే ఆయన దగ్గర నుంచి వివరణ తీసుకుంటారు. ఆయన ఇంకొకసారి మాట్లాడకుండా వాళ్ళు ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పి చూస్తారు. నిన్నటి నుంచి అంటే రాత్రి నుంచి సోషల్ మీడియాలో చూస్తున్నాను, కొంతమంది నాగబాబు గారి గురించి చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. దయచేసి మీ వ్యక్తిత్వాన్ని, మీ గొప్పతనాన్ని, మన నాయకుడి యొక్క పొత్తు ధర్మాన్నే మనం కాపాడుకోవాలి, దాన్ని నిలబెట్టాలి, ఆయనకి గౌరవం కలిగించే విధంగా మనం వ్యవహరించాలి. కానీ ఇలాంటి విషయాల్లో మన తొందరపాటు చర్యలు అనేది మంచిది కాదు. ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే పొత్తు ధర్మాత్ముడు chandrababunaidu గారు, ఆయన అడుగుజాడల్లో నడవడమే మన బాధ్యత. ఆయన అడుగుజాడల్లో నడిస్తేనే మనకు కూడా గౌరవం ఉంటుంది. janasena నాయకులు ఏం మాట్లాడినా దానికి సంబంధించి chandrababunaidu గారే సమాధానం చెప్పాలి, మనం కాదు. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.